జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దేవాలయ వ్యవస్థని నాశనం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం నుండి శ్రీశైల దేవస్థానం కానివ్వండి శ్రీకాళహస్తి దేవస్థానం కానివ్వండి లేకపోతే విజయవాడ కనకదుర్గమ్మ అన్నవరం సింహాచలం అన్ని ఆలయాలు రాష్ట్రంలో తిరుమల పరమ పవిత్రమైనటువంటి ఆ పవిత్రతని నాశనం చేసేటప్పుడు ఈ విశాఖ శారదాపేట అధిపతి స్వరూపానంద గారు మీరు ఏమయ్యారు మీరు హిందూ ధర్మం కోసం కట్టుబడి ఉన్నామని చెప్పడానికి సిగ్గుపడాలి మీలాంటి వాళ్ళు కాషాయం కట్టుకున్నందుకు హిందువులందరూ కూడా సిగ్గుపడుతున్నారు స్వామీజీలు మేము ఎలాగా బాధపడుతున్నాం యోగ్య యోగ్యత లేని వ్యక్తులు అర్హత లేనటువంటి వ్యక్తులు కాషాయం ఒక ధర్మానికి ప్రతిరూపమని నా ప్రజయ నా ధనేన త్యాగే నైకో అమృతత్వ మానసు ఉపనిషత్తులు ఈ కాషాయాన్ని గౌరవిస్తూ శ్లాఘిస్తూ ఉన్నాయి త్యాగానికి ప్రతిరూపం కాషాయం ధర్మాన్ని రక్షించే ఒక ప్రతిరూపంగా కాషాయాన్ని మనకు ఋషులు అందించారు అటువంటి ధర్మాన్ని రక్షిస్తాము హిందూ సనాతన ధర్మ వైభవాన్ని కాపాడుతాము మా ఋషి పరంపర మా ఆలయాలు మా గోవులు దేవస్థానాలు దేవాలయ భూములు ఇవన్నీ కూడా సనాతన ధర్మంలోకి వస్తాయి ఇవి వీటన్నిటికీ కూడా ప్రతినిధులుగా కాషాయం కట్టుకున్నటువంటి స్వామీజీలు ఆశ్రమాలు పెట్టుకొని ఉండాల్సినటువంటి తరుణంలో ఈ కాషాయానికి సిగ్గు తెచ్చి పెట్టారు మీరు కాషాయం అంటే హిందూ సమాజం చేదరించుకునేటట్లుగా అంటే ఇలాంటి వాళ్ళు కూడా స్వామీజీలైనా వీళ్ళకి ధనార్జన తప్ప ధర్మం పట్టదా హిందుత్వానికి ఇన్ని కష్టాలు వచ్చేటప్పుడు రోజుకొక దాడులు దేవాలయం మీద జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దాదాపుగా నాలుగు వందలకు పైగా ఆలయాల మీద దేవతా విగ్రహాల మీద దేవాలయ భూముల మీద అర్చకుల మీద బ్రాహ్మణుల మీద పురోహితుల మీద ఆశ్రమాల మీద చిత్తూరులో స్వామీజీని అక్కడ భూములు వైక వైకాప నాయకులు భూదందాలు చేసి అచ్యుతానంద స్వామి గారిని రాత్రి రాత్రి చంపేశారండి ఏం స్వరూపానంద ఎక్కడికి పోయావు నువ్వు అక్కడ ఇలాంటి కాషాయ స్వామీజీని మీద హత్యలు చేస్తే ఆ రోజు మీ నోరు ఏమైంది ఆ రోజు నీ పీఠం ఏమైంది ఆ రోజు ఎక్కడికి పోయావు నువ్వు ఒక స్వామీజీని వైకాపా ప్రభుత్వంలో ఈ ప్రభుత్వ హయామంలో పక్కా ప్లాన్తో స్వామిని అత్యంత దారుణంగా చంపేస్తే ఒక్క ప్రెస్ మీట్ పెట్టావు నువ్వు సిగ్గు కాసాయి ముసుగు వేసుకొని ఇంక నాటకాలు ఆడుతావా ఇదోని పీఠం తాలూకా ధర్మం రామతీర్థం మీ విశాఖ శారదా పీఠానికి ఎంత దూరంలో ఉన్నాయా రామతీర్థంలో రాముడికి శిరస్సు ఖండిస్తే పీక తొలగించేస్తే కోట్లాది మంది దేశ దేశాల్లో హిందువులందరూ రామభక్తులు కన్నీరు పెడితే నువ్వు కరిగావా నువ్వు నీదొక పీఠం ఒక స్వామివి నువ్వు ఒక కాషాయ బట్టలు కాషాయ దండాలు కాషాయ అంబరగారులు లేదయ్య శ్రీనందుని ఇది చెప్తావు ఇప్పుడు అంటే ఇప్పుడు నిన్ను నీకు భయం వచ్చేసింది నిన్ను తప్పటి ఎప్పటికే నీకు హిందువులందరూ కూడా ఛేదరించుకొని ఈయన హిందూ ధర్మానికి ద్రోహి హిందుత్వాన్ని మంట గలుపుతున్నాడు ఈయన ఈయన స్వామి కాదు ఈయన ఒక వ్యాపారస్తుడిగా ఒక భూగబ్జదారుడుగా ఒక సెటిల్మెంట్ చేసుకునేటటువంటి ఒక దీనాది దేనమైన స్థితిలో ఉన్నాడని హిందూ సమాజం ఛేదరించుకొని ప్రేమ మారేసింది అక్కడికి కూడా ఏ కార్యక్రమాలకి ఆ పీఠాన్ని చూస్తే ప్రతి హిందువుడు కూడా పీఠాన్ని చూసి అందరూ కూడా ఉమ్మి వేసేస్తూ ఉన్నారు నువ్వు చేస్తున్నటువంటి పైన మీ పీఠం పక్కనే రామతీర్థం ఉంటే రాముడికి శిరస్సు ఖండిస్తే పరామర్శగా వచ్చావా నువ్వు చూడడానికైనా వచ్చారు మీరు మీ పీఠం తరపున కనీసం ఒక్కనే పని పంపించావా సిగ్గులేదేయాలన్న మాటలు మాట్లాడడానికి మీ పీఠం హిందుత్వం కోసం ఉన్నదా విశాఖపట్నంలో సెటిల్మెంట్ చేసుకొని వైకాపా పాలనలో ఆ పీఠాన్ని ఏమో ఒక రాజకీయ పీఠంగా వైకాపా పీఠంగా నువ్వు మార్చేసి అనేక రకాలైన మధ్యవర్తిత్వాన్ని నడుపుతూ అనేక లావాదేవీలు చేసుకుంటూ హిందూ ధర్మాన్ని కించపరిచి హిందుత్వాన్ని మంట కలిపి అనేక దురాగతాలు ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఒక్కరోజైనా ఒక్కరి అయినా హెచ్చరించావా నువ్వు తిరుమల పవిత్రత నాశనం అయిపోతే ఏమి కనిపించలేదా